ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకల్ని ఏం చేస్తుందట?
ఆరోగ్యదాయకము, కారణము. నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును.
ఎండిపోజేస్తాయి. నలిగిన మనస్సు, డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు శారీరకంగా కూడా ఆరోగ్యాన్ని పోగొట్టేసుకుంటారనే విషయం తెలుసా మీకు? అది ఈ మధ్యన వైద్యులు ధృవీకరిస్తే బైబిల్ ఎప్పుడు రాస్తుంది ఈ మాట? మనస్సు నలిగిపోతే శరీరం కూడా ఏమైపోతుందట? ఎండిపోతుంది. ఎముకలను ఎండిపో ఎండిపోజేస్తుందట నలిగిన నలిగిపోయిన మనస్సు. కానీ సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము. ఈ మధ్య కాలంలో శాస్త్రవేత్తలు, వైద్యులు లేదా మానసిక నిపుణులు చెబుతున్న మాట, ఆరోగ్యం కావాలంటే మీరు ఎలా ఉండండి? సంతోషంగా ఉండండి. ఈ మధ్య కాలంలో చెబుతున్నారు ఈ విషయం ఎక్కువగా. అందును బట్టి లాఫ్టర్ క్లబ్ అని ఒక ఆయన ఒక ఆయన స్టార్ట్ చేశారు. లాఫ్టర్ క్లబ్ అంటారు దాన్ని. డాక్టర్ మదన్ కటారి అని మన ఇండియా ఆయన ఒక్క క్లబ్ స్టార్ట్ చేశాడు. ఆన్ డిమాండ్ ఇప్పుడు నాలుగు వేల ఎనిమిది వందల క్లబ్లు మొత్తం వరల్డ్ వైడ్ లాఫ్టర్ క్లబ్. ఆ క్లబ్లో చేరడానికి మెంబర్షిప్ ఉంటుంది. డబ్బులు కట్టిన తర్వాత మార్నింగ్ టైం ఫిక్స్ చేస్తారు. ఆ టైంలో మనం వెళ్ళిన తర్వాత ఒక ఆయన నవ్వడం మొదలు పెడతాడు. ఆయన్ని చూసి మరొక ఆయన నవ్వుతాడు, వాళ్ళిద్దరిని చూసి ఇంకొక ఇద్దరు, వాళ్ళని చూసి మరొక ఇద్దరు. ఒక ఐదు పది నిమిషాలకు మొత్తం క్లబ్లో ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారంటే పొట్ట పట్టుకుని నవ్వుతూ ఉంటారు, పగలబడి నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నారో తెలియదు వాళ్ళకి. నవ్వడమే నవ్వడం, నవ్వడమే నవ్వడం. కొంతమంది క్రింద దొర్లి నవ్వే నవ్వేవాళ్ళు కూడా ఉంటారు. ఈ నవ్వడాలు కూడా చాలా వెరైటీలు ఉంటాయి కదా. కొంతమంది సైలెంట్గా నవ్వుతారు, అరగంట నవ్వుతారు కానీ శబ్దమే రాదు. సైలెంట్గా నవ్వేవాళ్ళు కొంతమంది. కొంతమంది నవ్వారంటే మూడు వీధులు వినపడద్ది. నవ్విందా? వచ్చిందండి మా దాకా ఆ శబ్దం. గట్టిగా నవ్వుతారు కొంతమంది. కొంతమంది ఏడుస్తున్నట్టు నవ్వేవాళ్ళు ఉంటారు. వాళ్ళు నవ్వుతుంటే కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంటాయి వాళ్ళకి. వీళ్ళు ఏడ్చుచున్నారా నవ్వుచున్నారా అనే సందేహం మనకు కలగకు మానదు. ఎందుకంటే వాళ్ళు ఏడుపు నవ్వులాగా, నవ్వు ఏడుపులాగా ఉండదు కొంతమందికి. రకరకాల చిత్రమైన శబ్దాలు చేసేవాళ్ళు కొంతమంది. కొంతమంది విచిత్రమైన నవ్వు ఉంటుందండోయ్. ఏదన్నా ఒక జోక్ వేయగానే ఐదు నిమిషాల తర్వాత స్టార్ట్ చేస్తారు వాళ్ళు నవ్వు. అంటే అప్పటికి ప్రాసెస్ చేసుకుంటారో ఏంటో, అప్పటికి అర్థం అవుద్ది అనుకుంటుంది, అప్పుడు మొదలు పెడతారు. అప్పటికి అందరూ నవ్వేసి కాముగా ఉంటే వాళ్ళు మొదలు ఆ టైంలో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇలాంటి నవ్వులు చాలా ఉన్నాయి. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, కేవలం వెకిలి నవ్వులు నవ్వమని కాదు బైబిల్ చెబుతుంది. వెకిలి నవ్వు ద్వారా చాలా ఇబ్బందులు ఉంటాయి. నవ్వమన్నారు కదా అని చెప్పి వెకిలి నవ్వులు నవ్వద్దు. సంతోషం గల మనస్సు, జాయ్ ఇన్ the heart, ఎముకలకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, దేహానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. విచారము నిన్ను కృంగదీస్తుంది, శ్రమలు నిన్ను కృంగదీస్తున్నప్పుడు ప్రభువులో ఆనందించడం నేర్చుకో.
ప్రభువారు అన్నారు, శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా దయ్యములు మాకు లోబడుతున్నాయి, నీ నామం పేరిట అద్భుతాలు చేస్తున్నావు అంటే, ప్రభు అన్నారు, మీ పేర్లు జీవగ్రంథం మందు రాయబడి ఉన్నామని మీరు ఏం చేయండి?
జీవగ్రంథంలో రాయబడి ఉన్నది.
సంతోషం.
సంతోషించండి.
That's the ultimate joy. అదే నిజమైన ఆనందం. నీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉన్నదని, దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నారని, తన చిత్తాన్ని నీ జీవితంలో నెరవేర్చిన దేవుడు ఎప్పుడు సంసిద్ధుడు. నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టినప్పుడు గాఢాంధకారపు లోయలో వచ్చిన దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించే దేవుడని, చిరకాలమును దేవుని మందిరంలో నివాసం చేసే వ్యక్తి అని, కృపాక్షేమములు దేవుణ్ణి వెంట పంపిస్తాడని విశ్వాసంతోనే ఉన్నప్పుడు ఆత్మలో నువ్వేం చేస్తావు?
ఆనందం.
ఆనందిస్తావు, సంతోషిస్తావు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, బైబిల్ చెప్పిన మాట ఇది.
ఆరోగ్య కారణము.
అందును బట్టి అనవసరమైన విచారాలు, అనవసరమైన దుఃఖాల దగ్గరికి రానివ్వకండి. దేవుని సన్నిధిలో సంతోషించడం నేర్చుకుందాం, వాక్యం చదవడంలో, ప్రార్థన చేయడంలో. దా పౌలు మహాశయుడు అందుకని అంటాడు రోమపత్రిక రాస్తూ పన్నెండో అధ్యాయంలో, సంతోషించే వారితో కూడా మీరు ఏం చేయండి?
సంతోషించుడి.
సంతోషించండి. ఏడ్చే వారితో కూడా ఏడవండి. That's a wonderful thing. సంతోషించే వారితో కూడా ఏం చేయాలా? సంతోషం. ప్రతి దానికి ఏముంది చెప్పండి? ఒక సమయం ఉంది. ఆధ్యాత్మికమైన ఆనందం, ఆధ్యాత్మికమైన సంతోషం ప్రభులో మనం కలిగి ఉన్నప్పుడు ఎంత ఆనందాన్ని, సంతోషం మనం పొందుతాం. ఓ పాస్టర్ గారు అమ్మాయిని చర్చిలో పాట పాడమన్నారు, చిన్న అమ్మాయి. చాలామంది వచ్చారు, మేబీ ఒక అకేషన్ అనుకోండి, లేకపోతే ఒక స్పెషల్ మీటింగ్, చాలామంది వచ్చారు. ఆయనేమో వాళ్ళ అమ్మాయితో పాట పాడించాలని, ఆ అమ్మాయి ఏమో టెన్షన్ పడుతుంది ప్రజలను చూడగానే. కొంతమందికి స్టేజ్ ఫియర్ ఉంటుంది. వచ్చింది, పైకి రాగానే మైక్ పట్టుకుంది, పాడు అన్నాడు వాళ్ళ నాన్నగారు. వెంటనే మైక్ తీసుకుని సంతోషం పొంగిందని ఏడుస్తూ పాడుతుంది ఆమె. ఏ పాట అది? సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోషం పొంగి పొంగింది,
యేసు నన్ను
యేసు నన్ను రక్షించిన నాటి నుండి నేటి వరకు సంతోషం పొంగుచున్నది. ఎంత అద్భుతమైన పాట అండి అది. ఆ పాడేటప్పుడు ఎంత చక్కగా పాడాలి ఆ పాట. ఆ ఎక్స్ప్రెషన్కి మన పాడే పాటకి ఏముండాలి? కనెక్షన్ ఉండాలి. అయితే ఆమె ఏడ్చేస్తూ, బోర్న విలపిస్తూ, కళ్ళం నీళ్ళు కార్చేస్తూ ఆ పాట పాడి స్టేజ్ దిగి వెళ్ళిపోతే అందరూ కూడా ఇప్పుడు చప్పట్లు కొట్టాలా కొట్టకూడదనే సందిగ్ధంలో పడిపోయారు. ఎందుకోసం? ఆ పాడిన పాట ఏంటి, ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి? సంతోషం పొంగిందని పాటలు పాడుతున్న మనం దుఃఖం పొంగుకుంటూ పాడితే ఉపయోగం ఏముంది? Let us rejoice in the Lord. దేవునిలో ఆనందించడం, పరిశుద్ధాత్మలో ఆనందించడం, దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో ఆనందించడం. సంతోషం గల మనస్సు ఆరోగ్య కారణం. నువ్వు నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే సంతోషంగా ఉండ నేర్చుకో. ప్రతి చిన్నదానికి విచారపడొద్దు, దుఃఖపడొద్దు, అధైర్యపడిపోవద్దు. God is on your side. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు, ఆయన నీ తోడున్నాడు, నీ ప్రార్థన వింటున్నాడు. ఈ నిరీక్షణ నువ్వు కలిగి బ్రతకాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇదే నిరీక్షణతో ముందుకు సాగిపోదాం. Yes, my God is there for me. లోకమంతా నన్ను వదిలేసిన నా దేవుడు నన్ను ఏం చేయడు? వదిలిపెట్టడు. మనుషు.